M news కి స్వాగతం. ఏడిద గ్రామంలో వైసీపీ కార్యకర్తలు కొంతమంది తెలుగుదేశం పార్టీలోకి చేరారని తెలుగుదేశం పార్టీ నేతలు చెప్పుకోవడం విడ్డూరంగా ఉందని, తమ పార్టీ కార్యకర్తలు ఎవరూ టీడీపీలోకి వెళ్లరని, ముఖ్యమంత్రిగా మళ్లీ జగనే వస్తారని, అలాగే ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు కూడా ఎమ్మెల్యేగా విజయం సాధిస్తారని ఏడిద గ్రామ వైసీపీ పార్టీ అధ్యక్షులు పలివెల సుధాకర్ తమ పార్టీ నాయకులతో కలిసి మీడియా సమావేశంలో అన్నారు. MANDAPETA మండలం ఏడిద గ్రామ సర్పంచ్ బూరిగా ఆశీర్వాదం నివాసంలో జరిగిన మీడియా సమావేశంలో గ్రామ పార్టీ అధ్యక్షులు Palivela Sudhakar, vice M P P Pasumarthi Nageswararao, Y C P నాయకులు బేతా వెంకటేశ్వరరావు, ముగ్గళ్ల పార్థసారథి, ఉడతా ప్రభాకరరావు, వాసంశెట్టి అర్జున్, కొండేటి కాళీకృష్ణ, తేలు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
నా హృదయపూర్వక నమస్కారాలు. నిన్నటి రోజున అలాగే కొద్ది రోజులుగా ఏడిద గ్రామంలో టీడీపీ ప్రభుత్వం వారు మాకు చాలా జాయినింగ్ అవుతున్నాయని, యువతంతా కూడా టీడీపీ వైపు మొగ్గు చూపుతుందని లేనిపోని అభండాలు వేస్తూ కొద్దిగా పార్టీని మోసం చేయాలన్న ఉద్దేశంతో వారు చేస్తున్న ప్రయత్నాలు వారికి తెలియాలి. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆదరణ కలిగిన పార్టీ. ఈ రోజున గ్రామంలో చూస్తే అభివృద్ధి పథంలో నడుస్తుంది. ఎప్పుడు చేయలేనటువంటి అభివృద్ధి పనులు మా గ్రామంలో తోట త్రిమూర్తులు గారి యొక్క నాయకత్వంలో అభివృద్ధి పనులు ఎలా జరుగుతున్నాయో ఆ వార్డు సభ్యులను అడిగితేనే చెప్తారు. మీకు ఆ పార్టీ మీద ఉన్న ఆదరణ లేక ఏదోలాగా కళ్ళబుల్లు కబుర్లు చెప్పి ఇంకా తెలుగుదేశం పార్టీ వారు చేస్తున్నటువంటి దుష్ప్రచారం ఒక కేవలం ఒక ప్రచారానికి మాత్రమే పరిమితం. ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేక మంది సంక్షేమ పథకాలు అందించి జగన్మోహన్ రెడ్డి గారు ఇలా ముఖ్యమంత్రిగా చేస్తున్నారు. అదే మా సత్తా ఉన్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒకే మాట చెప్తున్నారు, మీ ఇంటిలో అభివృద్ధి జరిగితేనే నాకు ఓటు వేయండి అని చెప్పని అడుగుతున్న సత్తా ఉన్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన సత్తా అది అని నిరూపించుకుంటున్నారు. మీరు గత పదిహేను సంవత్సరాలుగా చేస్తున్నటువంటి ఎమ్మెల్యే జోగేశ్వరరావు గారు ఏడిద మీద ఏమైనా ఎప్పుడైనా దృష్టి పెట్టి ఏం అభివృద్ధి పనులు చేశారో మీరు చూపించండి, మేము ఏం పనులు చేసామన్నది మేము కళ్ళారా మీకు చూపిస్తాం. ప్రతి ఇంట్లోని కూడా ఏం లబ్ధి పొందారని చెప్పారని మీ ప్రభుత్వంలో చూపించండి. ఇచ్చిన మాట ప్రకారంగా అప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు, ఇప్పుడు మా ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారన్నది మేము కళ్ళారా చూపిస్తాం. ఏదో ఆకతాయిల్ని నలుగురు ఐదుగురిని తీసుకొచ్చి మీ పార్టీ కార్యకర్తలకే వాళ్ళకే పండుగలు కప్పేసుకుని ఇంకేముంది వైఎస్ఆర్ పార్టీ MANDAPETA నియోజకవర్గంలో లేదు అని చెప్పానని ప్రతి మా గ్రామంతో కాదు ప్రతి గ్రామంలోనూ కూడా ఓ దుష్ప్రచారం చేసి ప్రచారం చేసి రేపు తెలుగుదేశం పార్టీ ఇంకా ఇంకా నగ్గడం ఖాయం, ఇంకేముంది, MANDAPETA నియోజకవర్గం నుంచి తోట త్రిమూర్తులు గారు గెలవలేరు, ఆయనకు అసలు ఆదరణ లేదు, జగన్మోహన్ రెడ్డి గారికి ఆదరణ లేదు అని కళ్ళబుల్లి కౌలు చెప్పే ముందు ఒక్కసారి మీరు సంక్షేమం గురించి ఆలోచించి ఏ ఊర్లో ఏమేమి అభివృద్ధి జరిగిందో, ఇక్కడ ఏడిద గ్రామంలో ఏం అభివృద్ధి జరిగిందో, MANDAPETA నియోజకవర్గంలో ఏ గ్రామంలో ఎక్కడెక్కడ ఏ అభివృద్ధి జరిగిందో చూసి మాట్లాడితే మంచిదని చెప్పని చెప్పానని వేగుళ్ళ జోగేశ్వరరావు గారికి, అలాగే ఇక్కడ ఏడిద గ్రామాన్ని నాయకత్వం వహిస్తున్న టీడీపీ నాయకుల్ని, వారి యొక్క కార్యకర్తలకి మరొకసారి నేను మీడియా ప్రకారం మీడియా ద్వారా తెలియపరుస్తున్నాను. మీరు అభివృద్ధి చూడండి ముందు, ఏమొద్దు మేము అనేది అభివృద్ధి జరిగినా ఏ కుటుంబంలో కుటుంబంలో సంక్షేమ పథకాలు అందినాయో లేదో తెలుసుకుని మాట్లాడడం, వాస్తవాలు తెలుసుకోవడం మంచిదని చెప్పానని మరొకసారి ఈ మీడియా ద్వారా తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
రోజులుగా స్థానిక శాసనసభ్యులు వారు వేగుళ్ళ జోగేశ్వరరావు ఏడుగులో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనే పథకం మీద ఇంటింటికి ప్రచారం చేయడం జరుగుతుంది. ఇంటింటికి ప్రచారం చేయడంలో ప్రజలు ఎవరు ఆయన కూడా అంటే వైఎస్ఆర్ పార్టీకి ఎంతో ఆదరణ ఉంది, మనకి ఆదరణ లేదు. పదిహేను సంవత్సరాల నుంచి కూడా మన శాసనసభ్యుడిగా పనిచేసాం, మనకి ఎవరికి ఏమీ చేయలేకపోయామనే అసంతృప్తితోటి ఆయన ఏం చేస్తున్నాడంటే మామూలు వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు నలభై మంది చేరారు, యాభై మంది చేరారు అని చెప్పి వాళ్ళకి కండువాలు వేయడం, కండువాలు వేసిన తర్వాత పార్టీని వైఎస్ఆర్ పార్టీని ఏడుదో నాయకుల్ని, అక్కడ ఉన్నటువంటి నాయకుల్ని పార్టీని కూడా బలహీనపరచడానికి చేస్తున్నటువంటి పన్నాగమే తప్ప కార్యకర్తలు వైసీపీ కార్యకర్తలు ఎవరో కూడా టీడీపీ పార్టీలో చేరలేదని నేను ఘంటాపథంగా చెప్పగలను. ఎవరైతే చేరారో రుజువు చేయమనండి. కానీ ఏంటంటే ఆయన నైరాశ్యంలో ఉండి మనం రాబోయే ఎన్నికల్లో జగన్ గారిని ఢీకొనలేము, ఆయనతోటి మనం పోటీ పడలేము, ఇక్కడ ఉన్నటువంటి తోట త్రిమూర్తులు గారు డైనమిక్ లీడర్ అయినటువంటి తోట త్రిమూర్తులు గారితోటి మనం ఢీకొనే సత్తా లేదు అని చెప్పి నైరాశ్యంతో ఆయన మాట్లాడుతున్న మాటలే తప్ప ఇంకోటి ఏమీ కాదని చెప్పి నేను నేను ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా మనవి చేస్తున్నాను. ఏంటంటే.
నిన్న జోగేశ్వరరావు గారు మా పద్మశాలి నగర్కి వచ్చి వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్ని తెలుగుదేశంలో జాయిన్ చేస్తున్నట్టు చెప్పారు. ఎవ్వరూ కూడా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కాదు వాళ్ళు, నేను చెప్తున్నాను. దానికి నిదర్శనం ఏంటంటే తెలుగుదేశంలో వైఎస్ ఎంపీపీగా ఒక నెల ఎంపీ ఒక నెల ఎంపీపీగా పనిచేసిన ఉడతా ప్రభాకరరావు గారు మా పార్టీలోకి రావటం చాలా గమనార్హం. ఈయన టీడీపీ మనిషి, టీడీపీ అయినా వైఎస్ఆర్లోకి వైఎస్ఆర్ చేసే అభివృద్ధి కార్యక్రమాలకి ముగ్ధుడయ్యి మన పార్టీలో జాయిన్ అవుతానని ఈయన వచ్చారు. దానికి ప్రత్యక్ష సాక్షి ఈయన వచ్చారు, చూడండి కాకపోతే. అంతే తప్ప మా వైఎస్ఆర్ కార్యకర్తలు ఎవరు టీడీపీలోకి జాయిన్ అవ్వలేదు. నేను పంచాయతీకి కానీ మండలానికి కానీ మా గురువులైనటువంటి పసుపుత్ నాగబాబు గారిని అడిగితే చెప్తారు. నేను కృషి చేశాను మా పద్మశాలి నగర్లో ఇద్దరు నెంబర్లు నెగ్గించుకున్నాం, మా ఎంపీపీ గారు వైస్ ఎంపీపీ గారిని నెగ్గించుకున్నాం. అంతే తప్ప ఎవరు జాయిన్ అవ్వలేదు, ఎవ్వరు కూడా. ఇది మాత్రం ఖచ్చితంగా షూర్.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.